ఓం నమో భగవతే శ్రీరమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారి దగ్గరికి ఎందరో ఎందరో దర్శించటానికి వస్తూ ఉంటారు. చాలా వింత వింత ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అందులో ఒక ప్రశ్న, మృతికి మళ్ళీ పుట్టటానికి మధ్య వ్యవధి ఎంత ఉంటుంది? ఇవన్నీ కూడా దేహాత్మబుద్ధితో తానంటే దేహమని, దేహం పుట్టుక తమ పుట్టుక అని, దేహం లేకపోతే తాను ఉండడని అనుకోవటం వల్ల ఉన్నటువంటి స్థితి తప్ప మరొకటి కాదు. దానికి మహర్షుల వారు ఎన్నో విషయాలను ప్రస్తావిస్తూ ఎక్కువగా ఉండవచ్చు, తక్కువగా ఉండవచ్చు, కానీ నీ స్వరూపము అహంస్మరణగా గుర్తించినప్పుడు దేహం ఉంటేనేమి లేకుంటేనేమి, జీవుడు పుడితే ఏం పుట్టకపోతే నీకెందుకు? అతడు అంటే జ్ఞాని, యూనివర్సల్ బీయింగ్ అంటే విశ్వాత్మగా అనంతంగా పరిధులు లేక ప్రకాశిస్తూ ఉంటాడు కదా. శాస్త్రాలు కూడా అవే చెబుతున్నాయి. జీవుడు వాసనలతో, బంధాలతో, రాగద్వేషాలతో మరి దేహాన్ని వదిలినప్పుడు శాస్త్రం అదే చెబుతూ ఉన్నదిగా. తేజో మార్గంలో పవనించే వారికి మరి జనించరని, ధూమ్ర మార్గంలో వెళ్ళేవారు సూక్ష్మతనువులతో కర్మఫలాలని భోగాలని అనుభవించిన తరువాత తిరిగి జన్మిస్తారని శాస్త్రము చెబుతూ ఉన్నది. ఒకనికి పుణ్యపాపములు బ్యాలెన్స్ అయిపోతే వాడు సూటిగా మళ్ళీ భూమి మీద జన్మిస్తాడని అంటారు. పుణ్యపాలు హెచ్చువైతే సూక్ష్మ శరీరము స్వర్గలోకానికి పోయి అటు పిమ్మట తిరిగి భూమిపై పుడుతుందని చెప్పుకుంటారు. ఇది ఎంతవరకు వాస్తవము కాదు అనేది ఎవరికీ తెలియదు.
పాపం పాలు ఎక్కువైతే నరకలోకాలకు పోయి మళ్ళీ తిరిగి భూమి మీదకి వస్తారని అంటారు. ఇన్ని మాటలేలా నేను పుట్టలేదని తెలుసుకోరాదా? ఆది నుంచి ఈ అహంకారము తృణీకరించబడింది కదా. నీవెవరివో విచారించు, నీకే తెలుస్తుంది. అట్టి మాయా నేను పుట్టలేదని. ఇక ఈ జనన మరణాల గొడవ నీకెందుకు? యోగభ్రష్టులైన వాళ్ళు కూడా ఇలాగే ఉంటారని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అసలు విషయం నీవు గ్రహించు. నిజానికి ఆత్మపరంగా చావు పుట్టుకలు లేవు, ద్వైతము లేదు, సృష్టి లేదు, జీవుడు జగత్తు ఈశ్వర భావనలు అసలు తల ఎత్తవు. ఎవరి నైజం ఎట్లా ఉంటే వాడు అట్లాగే ఉంటాడు కదా. సత్యము మాత్రము ఉన్నానన్న ఎరుక మాత్రమే. అది తనకు తానుగా తనలోనే అనంతంగా ప్రకాశిస్తూనే ఉన్నది. కనుక నాయన, ఈ జనన మరణాల గొడవ నీకెందుకు? అసలు దేహం పుట్టినట్టు నీకెవరు చెప్పారు? నీవు చెబుతున్నావు దేహధర్మాలు నా ధర్మాలని, దేహం పుట్టుక నా పుట్టుక అనుకుంటున్నావు. పోని అనుకునేవాడి యొక్క సత్యత్వం ఏమిటో కాస్త పరిశీలించు. నేనెవరన్న విచారము చెయ్యక తప్పదు. అప్పుడు నీకే తెలుస్తుంది అట్టివాడెవడూ లేడని. అసలు ఆత్మ ఆత్మగానే ఉన్నదని, చిత్తు జడ గ్రంథి అంటూ ఏది బహిర్గతము కాలేదని, ఇదంతా మాయాజనితమని నీకే తెలుస్తుంది. ఉన్నది కొత్తగా వచ్చే ప్రసక్తి లేదు. లేనిది, ఉనికి లేనిది ఆత్మగా మారటం అవటం అంటూ జరగదు కదా. మరి ఎందుకీ తాపత్రయాలు నీకు?
కారణం, అసత్యము నీవు సత్యమనుకుంటున్నావు, ఇంతకంటే వేరు సత్యము లేదనుకుంటున్నావు. అందుకని నీవు భావశూన్య స్థితికి రా, సద్భావమేమిటో నీకే తెలుస్తుంది. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, రెండు నేనులు లేవని, ఒక నేను ఇంకో నేను తెలుసుకోవటం అంటూ ఉండదని. కనుక విచారించు, అసలు అహంకారమే పుట్టలేదని, ఆత్మకి పుట్టుకే లేదని, నీ సహజత్వము వచ్చిపోయేది కాదని, అది ఎప్పుడూ ఉన్నటువంటి ఎరుకేనని నీవే గ్రహిస్తావుగా. నీవు దేహము కాదు, అంతవరకు దేనికి? కాసేపు నిద్రపోతేనే నీ దేహమేమైంది, నీ సంసారం ఏమైంది, ఈ జగత్తేమైంది, అంతా అదృశ్యమైపోయిందిగా. దాని అర్థమేమిటి? ఇవన్నీ ఆలోచనలు మాత్రమే. ఆలోచన తల ఎత్తని నీ నిద్రాస్థితిలో మరి అక్కడ ఉన్నదేమిటి? నీ సహజత్వమే. కనుక జాగ్రత్త సుషుప్తిని తీసుకురా. ఈ జాగ్రత్తావస్థలో ఆలోచన రహితంగా తీవ్ర వైరాగ్యముతో నిలిచి ఉండు. ఎంతకాలమో అక్కర్లేదు, క్షణకాలము చాలు. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఆలోచన లేని మనస్సు అదృశ్యమైపోతుంది. అదే చోట ఉన్నానన్న ఎరుక అనుగ్రహము చేత అది ప్రకాశిస్తూనే ఉన్నది. ఏది కొత్తగా రాదు. ఇప్పుడు ఉన్నది పోతే అది వస్తుందని అనుకోవటం పొరపాటు. లేనిది రాదు, ఉన్నది పోదు. తెర మీద బొమ్మలు పడినా పడకపోయినా తెరకి ఏ ఇబ్బంది లేదు కదా.
బొమ్మలు అసత్యమని, తెర సత్యమని నీవు గ్రహించినట్లే నేను ఉన్నానన్న ఎరుక మాత్రమే నీ సహజత్వమని, దానికి జనన మరణాలు లేవని, కనపడిపోయేది అంటూ ఏది ఉండదని, ఈ దైత్వజ్ఞానమంతా అజ్ఞానమని నీవే తెలుసుకుంటావు. మౌనమే నీ సహజత్వం.